నమస్తే మిత్రులారా, తెలంగాణ ఉద్యమ వీరులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ సిద్ధించి ఒక దశాబ్ద కాలం పూర్తవుతున్న సందర్భంగా ఎందరో తెలంగాణ ఉద్యమ వీరులు, నాటి ఉద్యమకారులను మన గౌరవ ముఖాముఖి కార్యక్రమంలో కలుసుకుంటున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం medchal malkajgiri జిల్లా అల్వాల్లో ఉన్నాము. తెలంగాణ కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన rashish గారు మనతో ఉన్నారు. నమస్తే rashish గారు, మీకు మా తెలంగాణ ఉద్యమకారుల తరపున ఒక చిరు సత్కారం.
నమస్కారం సార్.
మనం ఈ గౌరవ ముఖాముఖి కార్యక్రమంలో ఎంతోమంది ఉద్యమకారులను కలుసుకుంటూ వారిని మన ఉద్యమకారుల ఛానల్లో భాగస్వామ్యం చేస్తున్నాము. అయితే ఈరోజు మనం కలుసుకునే ఉద్యమకారుడు, నేటి ఉద్యమవీరుడు rashish ప్రత్యేకత ఏంటంటే, దివ్యాంగుడు అయినప్పటికీ కూడా నూట డెబ్బై తొమ్మిది రోజులు ఉత్తర తెలంగాణకు ముఖద్వారమైన అల్వాల్ దీక్షా శిబిరంలో నిరంతరంగా ఎక్కడా కూడా ధైర్యం సడలిపోకుండా నాటి ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సిద్ధించడానికి మూలకారకంగా నిలిచిన rashish గారిని మనం కలుసుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా మన ఛానల్కి కూడా ఒక గౌరవం ఇది. rashish గారు,
చెప్పండి సార్.
మీరు దివ్యాంగులు.
అవును.
దివ్యాంగులు అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ధైర్యం సడలకుండా నాటి తెలంగాణ ఉద్యమం కోసం నూట డెబ్బై తొమ్మిది రోజులు నిరంతరంగా నిరవధికంగా దీక్షా శిబిరంలో కూర్చొని ఆనాటి పోలీసుల వేధింపులు కానీ ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొని నాటి తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాల్గొన్నారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. మేము ఇంతవరకు ఎంతోమందిని ఇంటర్వ్యూ చేశాం, కానీ మీలాగా ఇలా దివ్యాంగుల్ని ఇంత ఎన్ని రోజులు ఉద్యమం నిరవధికంగా చేయడం చాలా అరుదు. నాటి ఉద్యమంలో మీకు తెలంగాణ కోసం ఎందుకు పాటుపడాలనిపించింది? తెలంగాణ ఉద్యమంలో ఎందుకు పోరాడాలి అనిపించింది? మీ పరంగా అంటే మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి.
నమస్కారం, జై తెలంగాణ. నేను రాజేష్ని. తెలంగాణ ఉద్యమంలో నేను ఎందుకు వచ్చినా అంటే, దివ్యాంగుడైనా కూడా నాకు ఏమనిపించిందంటే, నేను చూసిన మా ఇంటి పక్కన మా చుట్టుపుంట పిల్లలు డ్యూటీ లేక పరేషాన్ అయినారు. వాళ్ళు ఏమంటారు, అరే మా బాస్ ఆంధ్రోడు మాకు డ్యూటీ ఇస్తలేడు, నాకు తక్కువ చూస్తున్నాడు, ఇది అది అని చెప్పి చాలా బాధపడుతున్నారు. ఇద్దరు ముగ్గురు పొరలు మా ముంగట చచ్చిపోయినారు కూడా. నాకు మనసులో పడ్డది, అరే ఇది ఎందుకు అవుతుంది, ఎందుకు అట్లా జరుగుతుంది అంటే, నేనేం చూసినా ఇక్కడ మన అల్వాల్ జేఏసీ నుంచి శిబిరం నడిపిస్తున్న మన surenderreddy గారితో మాట్లాడినా నేను, సార్ నేను ఈ శిబిరంలో జాయిన్ చేస్తాను, నేను తెలంగాణ ఉద్యమంలో పాటిస్తా అని ఒక రిక్వెస్ట్ అడిగినాను. సరే రామ్మా. అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఉద్యమం స్టార్ట్ అయిన రెండు వేల పదమూడు నుంచి ఉద్యమంలో జాయిన్ చేసినాను. లాస్ట్కి వచ్చి రెండు వేల పద్నాలుగు వరకు ఎక్కడైతే తెలంగాణ మనకు సాధించుకోలే అప్పటి వరకు నేను కంటిన్యూగానే ఉన్నాను. ఎందుకంటే నాకు కావాలి తెలంగాణ, నా కోసం కాదు, నా కోసం కాదు, మా మిత్రులు, మా స్నేహితులు, మా అక్కలు, చెల్లెలు, మా బ్రదర్స్, వాళ్ళ వాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళకు రేపు డ్యూటీ ఉండాలి, నాకైతే ఏం లే రాదు, అది నాకు ఎరికే. నేను ఏం పదవి కోసం నేనేం కష్టపడలేదు, నాకు ఎటువంటి ఆశ లేదు, ఉట్టి నాకు కావాలి తెలంగాణ అంతే. మా surenderreddy గారు నాకు చూపించారు, వాళ్ళకి ఏం అవసరం వచ్చింది, రోజు మాకు పిలవాలి, కూర్చోవాలి, మేము కూర్చొని దీక్ష తీసుకోవాలి, దీక్ష దీక్ష చేయాలి. ఎందుకు? ఎందుకంటే ఒక్క తెలంగాణని మాకు మా రాష్ట్రం మాకు కావాలి. మీద మేము వేరే దగ్గర అడగం, ఇది మా హక్కు, ఇది మా రాష్ట్రం, మేము ఇక్కడ జన్మించినాం, మాకు కావాలి. అది మా కోరికతో మేము నేను ఈ ఉద్యమంలో చేసిన.
rashish గారు,
చెప్పండి సార్.
నూట డెబ్బై తొమ్మిది రోజులు మీరు దీక్షా శిబిరంలో పాల్గొన్నారు అల్వాల్లో.
అవును అవును.
అలాగే మీ దీక్షా శిబిరానికి కన్వీనర్ అయిన surenderreddy గారు మాతో చెప్పారు, మీరు ఎంతో ఉత్సాహంగా కీలకంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారని. అయితే ఈ నూట డెబ్బై తొమ్మిది రోజులు దీక్షా శిబిరంలో కానీ అలాగే తెలంగాణ ఉద్యమంలో కానీ మీ అనుభవాలు, ఆ రోజు ఉద్యమం చేసినప్పుడు మీరు ఎదుర్కొన్న పరిస్థితులు కానీ మా మీరు ఎదుర్కొన్న అనుభవాలు కానీ మాతో వివరించండి.
ఈ ఉద్యమంలో నాకు నూట తొంభై డెబ్బై తొమ్మిది రోజుల్లో చాలా అనుభవాలు వచ్చినాయి, చాలా అంటే చాలా వచ్చినాయి. జనాలు పోయేటప్పుడు నా మీద నవ్వుతుండే, అరే ఈడేం చేస్తాడు, ఈడేం ఏంటి ఉద్యమం చేస్తాడు, ఏం లాభం అయినట్టు, ఈయనకి ఏం అవసరం వచ్చింది అని చాలామంది అట్లా చూసి నవ్వుకొని పోతుర్రు. అన్నీ చూసినాను. కానీ ఒకటే హైలైట్ నాకు ఏమనిపించిందంటే, దగ్గర దగ్గర రెండు వందల రెండు వందల యాభై పోలీసు వాళ్ళు ఉన్నారు నా ముంగట. జయమ్మ ఇక్కడి నుంచి సిరిసిల్ల పోయేటప్పుడు చూసినాము, ఆ పోలీసు వాళ్ళు మధ్యలో నేను శిబిరంలో ఒక్కడే కూర్చున్నాను, ఎవరు లేరు నా పక్కన. అయితే ఆ పోలీసు వాడు ఒకడు వచ్చి నాకు అంటుండు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు సార్, నేను ఏమైనా మీకు అడిగినానా, నేను ఏమైనా డిస్టర్బ్ చేసినానా మీకు, నేను నేను ఉట్టి కూర్చున్నా అంతే, ఇక్కడ ఏం మీకు ఏం గడబడి చేయలే కదా, మరి మీరు ఎందుకు నాకు పరిశాన్ చేస్తారు, ఒక వికలాంగుడు ఉన్నాడు కాబట్టి మీరు అంత ప్రశ్న అడుగుతారు కదా, నడు తీసుకోపోండి పిఎస్లో కూర్చోబెట్టండి, ఏం చేస్తారు చేద్దాం చూద్దాం. కానీ వాళ్ళు ఏమనలే. నాకు భయం లేకుండే, ఎందుకు మా తెలంగాణ ఉద్యమంలో నేను ఉన్నా, నాకు అదే గౌరవం ఉండే. ఏం చేస్తారు, చంపారు, కొట్టారు. ఆ ఉద్యమంలో నేను ఎంత కష్టపడ్డానో అది నాకెరికే. ఎందుకంటే నాకు భయం ఉండే, మనసులో భయం ఉంది, కానీ ముఖంలో నేను చూపించలేను. చూపించినానుకో నేను దొంగ చేతిలో వస్తా, కానీ నేను దొంగతనం చేస్తలేను. ఒక సోషల్ వర్క్ కోసం, ఒక ఒక రాష్ట్రం కోసం, ఒక ఒక మంచి లైఫ్ కోసం నేను చూస్తున్నాను, వేరే వాళ్ళకి, నా కోసం కాదు. దానికోసమే నాకు ముఖంలో నేను డేరింగ్ చూపించాలి అని నా ఉద్దేశంలో నేను ఈ ఉద్యమం చేసినాను. నాకు surenderreddy గారు చెప్పారు, నువ్వేం టెన్షన్ తీసుకోకు, నీకు ఎవరేమన్నారు, నేను వెనకనే ఉన్నాను, ఏమైనా ఉంటే నేను చూసుకుంటా. నాకు ఆ ధైర్యం ఉండే. ఇంకా నా ముఖంలో కూడా ఫేస్ కట్లో స్ట్రాంగ్ ఉన్నా నేను. అదే నాకు చాలా అది వచ్చింది. నూట సెవెంటీ నూట డెబ్బై తొమ్మిది రోజులు నాకు ఎట్లా జరిగింది నాకే అర్థం కాలేదు. అంత ఫాస్ట్గా అయిపోయింది, అంత సంతోషంగా హ్యాపీగా ఉండే. కొన్ని హ్యాపీనెస్ కూడా ఉన్నాయి, కొన్ని టెన్షన్స్లో కూడా ఉండే. నేను చలో అసెంబ్లీలో హరీష్ రావు గారు నా ముంగడికి వెళ్ళి పోయినప్పుడు నేను వాళ్ళతో కలిసిన. చలో hyderabad లో నేను అప్పుడు కూడా శిబిరంలో ఉన్నాను. ఎన్నో సందర్భాలు వచ్చినాయి. విజయం మాత్రం ఉన్నా నేను. దాని తర్వాత చలో అసెంబ్లీలో ఉన్నా, చలో hyderabad, ఇంకా ఇందిరా పార్క్లో ఒక ప్రోగ్రాం ఉండే, మన మన కొందల ప్రొఫెసర్ కోదండరామ్ గారు పెట్టిన పెద్ద ప్రోగ్రాం ఉండే, దాంట్లో కూడా నేను పోయినాను. అక్కడ అన్ని పార్టీలు వచ్చిర్రు. అది ఎప్పుడంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో అప్పుడే. కొన్ని సందర్భాలు అట్లా కూడా ఉన్నాయి మిత్రులారా. నేను పొద్దున కూర్చున్నాకాడికి సాయంత్రము బాత్రూమ్ కూడా పోయే ఛాన్స్ లేకుండే. ఎందుకంటే నేను ఒక్కడే ఉన్నాను, నాకెవరు బయట బయట పోవద్దు, బయట పో శిబిరం ఇషపెట్టి నేను బయట పోలేను, ఒక్కడే ఉన్నాను నేను. ఉద్యమకారులు అందరూ వేరే మిలీనియం మార్ట్లో పోయారు, అప్పుడు ఎవరు ఉంటారు, నేనే ఉండాలి, నేను ఉన్నాను. కానీ ఇవన్నీ కష్టాలు చూసినా కూడా లాస్ట్లో వచ్చి నేను నాకు ఏమనిపించిందంటే అట్లీస్ట్ మనం తెలంగాణ వచ్చింది, అదే మాకు సంతోషం. చాలా చాలా సందర్భాలు అట్లా ఉన్నాయి. మిలేనియం మార్ట్లో పోయినప్పుడు, ఇంకా జయమ్మ వచ్చి జయమ్మ పోయినప్పుడు, జగన్ వాళ్ళ అమ్మ ఇక్కడికి వెళ్ళి మన అల్వాల్కి వెళ్ళి అల్వాల్కి వెళ్ళి సిరిసిల్ల పోయినప్పుడు నేను ఒక్కడే ఉన్నాను. కనీసం నూట తొంభై రోజు ఎనభై రోజుల్లో కనీసం యాభై రోజులు అట్లా ఉన్నాయి. నేను ఒక్కడే కూర్చొని చూస్తున్నాను. మీరే ఆలోచించుకోండి, ఒక వికలాంగుడు పొద్దున పది నుంచి సాయంత్రం వరకు కూర్చున్నాక ఎటువంటి పరిస్థితులు ఉంటాడు. ఆయనకు నీళ్ళు తాగొద్దు, ఆయన బాత్రూమ్ పోవద్దు. యాభై రోజులు ఎన్ని కష్టాలతో నేను ఇది పోతూనే ఉన్నాను, వస్తూనే ఉన్నాను. ఈ కష్టాల్ని జీవించుకునే వచ్చిన.
rashish గారు, ఇన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు చాలా కష్టపడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. సిద్ధించిన తర్వాత గత పది సంవత్సరాలు మన ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ పది సంవత్సరాల కాలంలో మీరు చూసిన పరిస్థితులు, నాడు మీరు తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఏమేమి అనుకున్నారు, తెలంగాణ వచ్చిన తర్వాత ఎలా ఉండాలి అనుకున్నారు, తెలంగాణ ఈరోజు ఎలా ఉంది, ఈ గత పది సంవత్సరాల్లో ఎలాంటి పరిస్థితులు మీరు చూశారు తెలంగాణలో, అలాగే మీరు అనుకున్న రకంగా తెలంగాణలో పరిస్థితులు ఉన్నాయా లేదా?
ఇప్పుడు గత పది సంవత్సరంలో మనము తెలంగాణ వచ్చింది, టెన్ ఇయర్స్ అయిపోయింది మనకు, ఓకే. కానీ ఇంకా నాకు అనిపిస్తలేదు మనం తెలంగాణ సాధించినాం. ఎందుకంటే ఇప్పుడు కూడా మన తెలంగాణ అమరవీరులకు ఏం లేదు. నేను నూట డెబ్బై తొమ్మిది రోజులు చేసిన అది పక్కన పెట్టండి, కానీ ఇంకా మన పాలన మనకు ఉందా? మన గుర్తింపు ఏమైనా ఉందా? ఈ పది సంవత్సరం మనకు మనం పోయి చెప్పాలి వాళ్ళకు, అరే మేము పలానా ఉద్యమంలో చేసినాం, ఆ టైంపాస్ చేసినా సరే సరే మంచి మాట అని చెప్పి ఎదురుగా వ్యక్తి మాకు ఇట్లా ప్రవర్తిస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే మన గవ మన రాష్ట్ర ప్రభుత్వం మన చూడలే, మనకు మర్చిపోయారు. రాష్ట్రంలో ఉన్న మన మాజీ ముఖ్యమంత్రి గారు పవర్లో వచ్చినప్పుడు ఏమన్నారు? గుర్తింపు కార్డు ఇస్తామన్నారు, పోయింది. ఎక్కడుంది? ఎక్కడున్నాం మేము? నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి తెలంగాణ ఉద్యమం నడుస్తుంది, ఓకే. దాని తర్వాత మెల్లమెల్లగా నడుస్తూ ఉంది, నడుస్తా నొక్కొని నొక్కొని వస్తుంది. టూ థౌజండ్ వన్లో టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి జన్మించింది, ఓకే. కొద్దిగా మూమెంట్ తీసుకుంది. టూ థౌజండ్ నైన్లో మీరు కావాలంటే రికార్డ్ చూసుకోండి, టూ థౌజండ్ నైన్లో జేఏసీ జన్మించింది. ప్రొఫెసర్ కోదండరాం గారు ఇంకా జయశంకర్ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు కలిసి ఈ జేఏసీని జన్మించారు. దాంట్లో రకరకాల సంఘంని కల్పించారు. అది ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఉండని, ఆర్టీసీ ఉండని, స్టూడెంట్స్ యూనియన్ ఉండని, ఎక్సెట్రా ఎక్సెట్రా అని జన్మి కల్పించారు. కల్పినాక ఆ ఉద్యమం ఒక పెద్ద బాంబ్ లాగా వచ్చింది, నైట్రోజన్ బాంబ్ లాగా వచ్చింది, తయారయ్యింది. ఆ నైట్రోజన్ బాంబ్ ఏం చేసింది? బ్లాస్ట్ చేసింది సెంటర్ మీద. మాకు తెలంగాణ కావాలి సోనియమ్మ, మనకు ఓకే కొడుకులారా మీరు తీసుకోరి అని తెలంగాణ డిక్లేర్ చేసింది. కానీ కానీ కేసీఆర్ ఏమంటుండు, ఇప్పుడు మేము అడిగితే నేనే ఉద్యమం చేసిన. ఎట్లా చేసినావు భయ్, నువ్వేం ఉద్యమం చేసినావు? వాళ్ళ ఫ్యామిలీ కోసమే తెలంగాణ తెచ్చిండా?
ఒక్కరిని ఎప్పుడైనా కల్ కలుపు కలిసిండా? ఎప్పుడైనా కలవలే. కాదు, నా ఇష్టం నా రాష్ట్రం నేనే చేస్తా, అది పద్ధతి కాదు. అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు లేకుండే, ఇప్పుడు మా ఉద్యమం స్టార్ట్ అయింది మళ్ళా. ఎందుకు? ఈ పోరాటం మాది. ఇంతకుముందు మేము పిల్లల కోసం చేసినాం, ఇప్పుడు మా కోసం మేము చేస్తున్నాం. ఎందుకు? ఎందుకంటే మాకు నచ్చిన తెలంగాణ బంగారు తెలంగాణ కాదు. ఒక వికలాంగుడు ఇంత బాధపడుతుందంటే మీరు ఆలోచించుకోండి. ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది వికలాంగులు ఉన్నారు, ఎంతోమంది చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ బాధ ఏంటిది? మేమేం చేస్తున్నాం? మా మా పరిస్థితి ఏంటిది? మీకోసమా మేము ఇంత కష్టపడ్డాం? నేను మీకోసమా కష్టపడ్డాను? మీ మీ మంత్రి పదవి కోసమా కష్టపడ్డాను నేను? నాకేమొచ్చింది ఇక్కడ? ఏం లేదు. ఉన్నా ఉద్యమం చేసిన, హరీష్ రావు వచ్చిండు, చేయి కలిపిండు, రైట్. నేనేమంటున్నా, అరే హరీష్ రావు మా మనిషి, మా రాష్ట్ర పార్టీ టీఆర్ఎస్, తెలంగాణ రాష్ట్ర సమితి మా రాష్ట్ర సమితి. ఎందుకు? మన బాధ మన పక్క మన ఇంట్లోనే చూస్తారు ఫస్ట్, బయట నుంచి ఎవరు రారు. మాకు ఒక డబుల్ బెడ్రూమ్ లేదు, అంత దూరం ఎందుకు? నేను వికలాంగుడు, నాకు నాకు రేషన్ కార్డు లేదు సార్, నాకు రేషన్ కార్డు లేదు. మా అమ్మ నాయన ఉంది, మా అమ్మ నాయన పేరు పైన ఉంది, కానీ నా పేరు లేదు దాంట్లో. అప్లికేషన్ పెట్టినాం కానీ పేరు లేదు. ఎట్లా రాదు? నలుగురిది అప్లికేషన్ పెడితే మీరు ఎట్లా ఎట్లా మీరు ఇద్దరిని పాస్ చేస్తారు? ఇదేనా టీఆర్ఎస్ అని పేరు పెట్టాడు తెలంగాణ రాష్ట్ర సమితి, కానీ ఆ పేరే తీసేసిండు. బీఆర్ఎస్ భారతీయ రా భారత్ రాష్ట్రీయ సమితి అంటే ఆయన ఉద్యమకారులకు ఎట్లా యాద పెడతాడు? తెలంగాణకే తీసేసిండు, టీ తీసి బి పెట్టేసిండు, ఎట్లా ఆయన యాద చేస్తాడు? అందుకే ఆయన ఆయనకు నేను నచ్చలే, నాకు నచ్చలే ఆయన రా. ఈ తెలంగాణ కాదు సార్ మాది, ఈ తెలంగాణ మాది కాదు, మేము కష్టపడలే. ఇక్కడ కష్టపడినా కూడా ఆయన మాకు చెవిలో పువ్వు పెట్టేసిండు. ఆంధ్రానికి మళ్ళా పిలిచి పెద్ద పెద్ద పదవి ఇస్తుండు. మేము వాళ్ళ కోసం అవి కష్టపడ్డాం, వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడ్డాం, మా పిల్లల కోసం కష్టపడ్డాం సార్, వేరే వాళ్ళ కోసం కాదు.
rashish గారు, ఎంత కష్టపడి మీరు తెలంగాణ ఉద్యమంలో పనిచేసారు, ఎన్నో అష్ట కష్టాలను ఎదుర్కొని మొక్కవోని దీక్షతో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. అయితే ఈ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులను ఏ రకంగా గౌరవించాలి, ఏ రకంగా ఆదుకోవాలి, అలాగే వాళ్ళ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడానికి మీరు ఎలాంటి సూచనలు చేయదలుచుకున్నారు? అలాగే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం రెండు వందల యాభై గజాల ప్లాటును ప్రకటించింది తెలంగాణ ఉద్యమకారులకు, దాంట్లో మీరేమైనా సూచనలు చేయదలుచుకుంటున్నారా? అలాగే ఇప్పుడు మీరు మీ ఆర్థిక పరిస్థితి, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మా ప్రేక్షకులకు తెలియాలి, ఆ విషయాలు మాతో పంచుకోండి.
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల జాగా ఇస్తామని మాట ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. అరే మనకెవరో చూసేటోళ్ళు అయితే ఉన్నారు, కొత్త గవర్నమెంట్ అయినా మనకు చూస్తారని ఒక్క అనిపించింది, సంతోషం అనిపించింది. ఆ సంతోషం ద్వారానే నేను చెప్పడానికి పోతున్నా ఏంటంటే, ఇప్పుడు పుట్టి రెండు వందల యాభై గజాల జాగా కా కాకుండా ప్లస్ మాకు ఇంకా ఏమైనా చూస్తే బాగుంటుంది. చాలామంది ఆర్థికంగా చాలా బాధలు ఉన్నారు, వాళ్ళకు పెన్షన్ కానీ అందరికీ ప్రతి ఒక్క ఉద్యమకారులకు ఒక పెన్షన్ స్కీమ్, ఒక హెల్త్ కార్డు, ఆర్టీసీ బస్సులో ఏమైనా డిస్కౌంట్ కానీ లేకపోతే ఫ్రీ కానీ ఏదైనా పెడితే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళకు కష్టాలు ఉన్నాయి, కానీ వాళ్ళు చేయలేకపోతున్నారు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు వాళ్ళ కోసమే ఇప్పుడు మా అందరి కోసం కొత్త గవర్నమెంట్ కానీ మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంకి నేను ఒక చిన్న అది పెడుతున్నాను, డిమాండ్ పెడుతున్నాను. ఇవన్నీ మాకు పెడితే చాలా బాగుంటుంది ఒకటి. ఇంకోటి వచ్చి ఇప్పుడు రెండు వందల యాభై గజాల జాగా ఇస్తామని ప్రకటించారు. దాంట్లో ప్రజాపాలన ఫామ్లో ఒకటి కాలం ఇచ్చారు, ఏమని? రెండు వందల యాభై గజాల జాగా కోసం మీ దగ్గర ఎఫ్ఐఆర్ ఉండాలి. ఓకే, ఆ ఎఫ్ఐఆర్ లేని పరిస్థితి ఏంటిది? ఎందుకంటే నాకే ఎఫ్ఐఆర్ లేదు, చాలామంది ఉన్నారు, ఒక్క వంద రెండు వందల మంది ఉంటారు. దాంట్లో వికలాంగులు ఉండొచ్చు, లేడీస్ ఉండొచ్చు, ఇంకా అందరు ఉండొచ్చు. వాళ్ళకి ఎఫ్ఐఆర్ లేదు అంటే వాళ్ళు ఉద్యమకారులు కాదా? ఉద్యమం చేసిన వాళ్ళు కూడా, కానీ పోలీస్ భయంకి వాళ్ళు ఎక్కడెక్కడో పారిపోయారు. నేను వికలాంగుడు, నా మీద ఏం కేసు లేదు, ఎందుకు వాళ్ళు నన్ను ఎత్తుకుపోయి తీసుకొని పిఎస్లో పెట్టాలంటే వాళ్ళకే ఇబ్బంది అనిపిస్తుంది, వాళ్ళు తీసుకోపోలేదు నన్ను. నూట తొంభై రోజు నూట డెబ్బై తొమ్మిది రోజుల్లో నాది ఒక్కసారి నేను పిఎస్ పోలే, ఉన్న మాట నేను చెప్తున్నాను. కానీ నేను అబద్ధం, మీరు ఎంక్వైరీ చేయండి. గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎంక్వైరీ చేయండి. అరే ఈ పలానా పేరు rashish ఉందా లేదా, లేకపోతే నా మీద ఫోర్ ట్వంటీ కేసు బుక్ చేయండి, I'm ready, నేను నేను సిద్ధంగా ఉన్నా. నేను ఒకవేళ నేను ఫ్రాడ్ ఉంటే ఎవరైతే ఫ్రాడ్ చేస్తారో వాళ్ళకి శిక్షించండి, ఫోర్ ట్వంటీ కేసు పెట్టండి, లేకపోతే వాళ్ళతో న్యాయం చేయండి. వాళ్ళకు పెన్షను, రెండు వందల రెండు వందల యాభై గజాల జాగాలు అన్నీ వాళ్ళకు చేస్తే ఇంకా ఒక్కసం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ కాదు, ట్వంటీ ఎయిట్ కాదు, ఫిఫ్టీ వరకు గవర్నమెంట్ ఎక్కడ పోదు. ఎందుకంటే ఉద్యమకారులది మనసులోకి వెళ్ళి మీరు మీరు చాలా పుణ్యం సంపాదిస్తారు. ఎంతోమంది ఉన్నాం, ఒక్కటి కాదు, చాలామంది మీకు ఆశిస్తారు. అరే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు మా బాధలు తీసిరు, మా కలకలతో సంతోషం వస్తుంది, మా దేవుడు మీకు ఆశిస్తాడు. అరే మళ్ళా ఒక యాభై సంవత్సరం మీరే కూర్చుంటారు, అది మాకు విజ్ఞప్తి సార్.
రెండు వేల పద్నాలుగులో ఉద్యమం అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ సాధించినాం. నేను అనుకున్నా, నేను వెయిట్ చేసిన గవర్నమెంట్ గురించి, మన టీఆర్ఎస్ గవర్నమెంట్ నా కోసం ఏదో ఒకటి చేస్తారు. పదిహేను, పదహారు, పదిహేడు వరకు వెయిట్ చేసిన, ఏం లేదు, ఇటు అటు దిక్కు లేదు, ఏం లేదు. నాకు చాలా బాధపడుతున్నాను. ఏదో నేను కంటోన్మెంట్ చెక్ పోస్ట్లో తిప్పలు పడి డ్యూటీ నాకు దొరికింది. ముప్పై రోజులు కష్టపడాలి, పొద్దున ఎనిమిదిన్నర పోవాలి, సాయంత్రం ఆరు వరకు కూర్చోవాలి అక్కడిని. అది ఎండ ఉండని, వాన ఉండని, చలి ఉండని, ఏమైనా ఉండని. సరే, ఆ పని చేసుకొనే పోయినా. రెండు వేల ఇరవై మూడులో సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి ఆర్డర్ వచ్చింది, ఏమని, ఈ కంటోన్మెంట్ బంద్ చేసేయాలని. నేను మళ్ళా అక్కడే వచ్చేసిన, నా కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. అరే నేను ఏం చేసినా, ఈ పది సంవత్సరంలో నేను ఉద్యమం చేసినాను, నేను మళ్ళా ఇక్కడే వచ్చేసిన, మరి నేను నా సాధన ఏంటి, నేను ఏం చేసిన, ఇప్పుడు ఎట్లా బతకాలి, ఇప్పుడు నన్ను చాలా బాధపడ్డాను. దాని తర్వాత ఒక్క దేవుడు లాంటి మనిషి నా జీవితంలో వచ్చాడు. ఆయన పేరు నీలకంఠ రాజేష్ అయ్యర్. వరద వినాయక ఎంటర్ప్రైజెస్లో ఎంటర్ప్రైజెస్ సుపీరియర్ ఆయన. వాళ్ళది ఏం వర్క్, వాళ్ళు ఇంటీరియర్ డిజైనర్, వాళ్ళు ఇంటీరియర్ వర్క్ చేపిస్తారు. ఓకే, దాంట్లో నాకు జాబ్ ఇచ్చిండు ఆయన సూపర్వైజర్గా, సైట్ సూపర్వైజర్గా. నేను పోయి సైట్లో కూర్చొని వర్కర్స్ ఏం పని చేస్తున్నారు అన్నీ చూసుకొని కూర్చోవాలి. అటువంటి మనిషి ఇప్పుడు నాకు ప్రైవేట్లోనే ఏదో కింద మీద అయ్యి పది పదిహేను వేలు నాకు ఇస్తారు వాళ్ళు, దాని మీదనే నాకు ఆదాయం ఉంది ఇప్పుడు. లేకుంటే ఒకవేళ ఆ డ్యూటీ కంటోన్మెంట్ డ్యూటీ ఈ డ్యూటీ లేకపోతే నా బతుకు ఏంటిది? ఆ వచ్చిన మూడు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్లో ఎట్లా బతకాలి ఈ కాలంలో? నోరు తెరవంగానే ఇప్పుడు పెట్రోల్ డీజిల్ పోయి వంద రూపాయలు అవుతున్నాయి. ఇప్పుడు నా పరిస్థితి ఎట్లా ఉన్నాయి? ఈ పరిస్థితిలో నేను ఎవరి దగ్గర పోయి అడగాలి, నాకు ఏమొస్తుందని? నాలుగు వేల్లో ఎట్లా బతకాలి మీరే చెప్పండి. అందుకే నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, మాలాంటి ఎంతోమంది ఉన్నారు, చాలా బా బాధలు ఉన్నారు, వాళ్ళకు కూడా చూసి మాకేదో న్యాయం చేయండి రేవంత్ రెడ్డి గారు. మీ మీదనే ఆదాయంలో ఉన్నాం ఇప్పుడు.